హాయ్ అండి, ఈరోజు మా ప్రయాణం అయితే ఒక పుణ్యక్షేత్రానికి. ఎక్కడికి ఏంటన్నది టమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. అవునండి, మేము అరుణాచలమే వెళ్తున్నాము. ఇప్పుడైతే టిఫిన్స్ చేద్దామని మధ్యలో ఆగాము, ఎందుకంటే 4 అవర్స్ జర్నీ అనమాట మేము ఉన్న ప్లేస్కి అలాగే మేము వెళ్తున్న ప్లేస్కి. ఈ కొండలు అయితే నాకు చాలా విచిత్రంగా కనిపించాయి. అదేంట్రా బాబు, రాళ్ళు పెద్ద సైజు రాళ్ళన్నీ ఒక దగ్గర పేర్చి అది కొండ చేసారేమో అని అనిపించింది. కానీ ఇలాంటి కొండలు చాలా ఉన్నాయి. కొన్ని వాటి మీద అయితే ఏవో ఫోర్ట్లా కూడా నిర్మించారు. మేబీ అప్పట్లో బౌద్ధ భిక్షువులు, జైన భిక్షువులు ఉండేవాళ్ళేమో ఆ ప్లేస్లో. లాస్ట్కి అయితే మేమైతే మా డెస్టినేషన్ తిరువన్మలైకి అయితే రీచ్ అయిపోయాం. ఇదేంటి అరుణాచలం అంది, మళ్ళీ తిరువన్మలై అంటుంది, అసలు ఈ పెళ్ళి ఎక్కడికి వెళ్ళింది అనుకుంటున్నారా? నేను వెళ్ళింది తిరువన్మలైకే అండి. అదేనండి అరుణాచలానికే. మన తమిళులు తిరుమలమలై అని పిలుస్తారు, మన తెలుగు వాళ్ళు అరుణాచలం అని పిలుస్తారు. రెండిటికి ఒకటే మీనింగ్ అండి. అరుణాచలం అంటే అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ. తిరువన్మలై అంటే తిరువు అంటే శ్రీ, అన్మలై అంటే పెద్ద కొండ. రెండిట్లకి ఒకటే మీనింగ్ అయినా భాషలు వేరు కదండి, అందుకనమాట వేరే వేరే పేర్లు వచ్చాయి. అండ్ ఈ గుడి యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవాలనుకుంటే ఒక్క మాటతో చెప్పచ్చండి. ఇక్కడ ఉన్న చాలామంది ప్రజలు కాశీ కన్నా గొప్ప క్షేత్రం ఏదైనా ఉందేనంటే ఇది అరుణాచలం మాత్రమే అని చెప్పేసి చెప్పుకుంటారు. ఎందుకు అనంటే ఇక్కడ శివుడి యొక్క జ్యోతిర్లింగాల్లో ఒకటైన అగ్ని జ్యోతిర్లింగం ఉందండి. పంచభూతాల్లో మెయిన్ అగ్ని, సో అందులో అగ్ని జ్యోతిర్లింగం ఇక్కడ ఉండడం వల్ల ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రం కింద చెప్పుకుంటారనమాట. అండ్ ఈ గుడి యొక్క ఆర్కిటెక్చర్కి అయితే నేనైతే ఫిదా అండి. అప్పటి కాలంలోనే ఇంత టెక్నాలజీ యూజ్ చేశారా అనుకున్నాను. కానీ తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే ఈ గుడి నిర్మించింది విశ్వకర్మ గారు. అదేనండి గాడ్స్ యొక్క ఇంజనీర్ అనమాట. శివుడి యొక్క ఆజ్ఞతో విశ్వకర్మ గారు ఈ ఆలయాన్ని అయితే నిర్మించారంట. అంతేకాకుండా ఈ ఆలయంలో ఏ పూజలు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఏ సమయాల్లో చేయాలి, ఈ ఆలయం యొక్క నియామకాలు ఏంటి, ఇలాంటి రూల్స్ అన్నీ ఒక బుక్లోని శివుడి యొక్క ఆజ్ఞ ద్వారా గౌతమ్ మహర్షి అయితే రాశారంటండి. అంతేకాదు ఈ గుడి గురించి మనకి వేద పురాణాల్లో కూడా ప్రస్తావన అయితే ఉన్నదంటండి. ఇంత గొప్ప క్షేత్రాన్ని నేను దర్శించుకున్నందుకు నాకైతే చాలా ఆనందంగా ఉందండి. నిజంగా ఇలాంటి క్షేత్రాలకు వెళ్ళాలంటే నిజంగా లక్ అన్నది ఉండాలండి. నాకైతే ఆ లక్ వచ్చింది.
మీకు కూడా దర్శించుకోవాలని ఉన్నదనుకుంటాను. త్వరలో మీరు కూడా దర్శించేసుకోండి. అలాగే ఇక్కడ స్ట్రక్చర్ చూపించడానికి, గుడి యొక్క స్ట్రక్చర్ చూపించడానికి నేను ట్రై చేశాను, కానీ అవ్వలేదు. నేను స్క్రీన్ మీద ప్లే చేస్తాను, చూసేయండి గుడి యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది. అలాగే ఈ గుడి వెనకతల కొండ ఉంటుందండి. అది ఒక ప్లేస్ నుంచి చూస్తే ఆ కొండ నంది ఆకారంలో కనిపిస్తుందంట. ఇది కూడా ఈ గుడి యొక్క ఒక విశేషణం అనే చెప్పాలి. అంతేకాకుండా ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది ప్రతి పౌర్ణమికి చేస్తారండి. ఎక్కువ మంది తమిళులు అయితే పార్టిసిపేట్ చేస్తారు. అంతేకాకుండా గిరి ప్రదక్షిణ చేసే ప్రతి ఒక్కరు మోక్షద్వారం నుంచి అయితే వెళ్తారంట. మోక్షద్వారం అన్నది చిన్న సొరంగ మార్గం అండి. అందులోంచి వెళ్తే వాళ్ళకి మోక్షం దక్కుతుందని నమ్ముతారు. అది చాలా చిన్నదే అయినా సరే ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే అందులోంచి దూరగలుగుతారంట. అంత గొప్ప పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునే యొక్క భాగ్యం నాకు దక్కిందండి. మీకు దక్కాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.